మౌల్స్ విరిగిపోతే అంతకైనా బాధాకరమైన విషయం ఇంకోటి ఉండదు కదండి. Hello friends, welcome back to my channel. Video skip చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు కనుక నచ్చితే please do like, share and subscribe to my channel. ఇక్కడ నేను మీకు ఫస్ట్ వీడియోలో చూపిస్తుంది పూజా థాలి అన్నమాట. మీరు మీ ఇంట్లోకి ఇలా కూడా హ్యాపీగా రెడీ చేయించుకోవచ్చు. పసుపు, కుంకుమ, గంధం అండ్ దీపం, లేదు ఇంకొకటి కూడా అలా యాడ్ చేసుకోవచ్చు అక్షంతల కోసం అని చెప్పేసి. అండ్ ఈ ఇమేజ్లో చూడండి, నేను 4 కప్స్ పెట్టాను, లైక్ పసుపు, కుంకుమ, గంధం, అక్షంతల కోసం అని చెప్పేసి. అండ్ ఇంకా అట్లా చిన్న చిన్న ఫ్రూట్స్ కూడా పెట్టాను. ఫ్రూట్స్ టైప్లో ప్లేట్స్ పెట్టేసి నేను అది కంప్లీట్ అయ్యాక నేను మీకు చూపిస్తాను. ఇంకా అది ప్రాసెసింగ్లో ఉంది. అండ్ నేను ఇంకొకటి చూపించాను కదా, మోల్స్ విరిగిపోయాయి అనమాట. రాఖీ మోల్స్ విరిగిపోయాయి. అంతకుమించి హార్ట్ బ్రేకింగ్ ఇంకెక్కటి ఏది ఉండదండి. ఆర్టిస్టులకు మాత్రం నరకం అనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్లో కొంచెం స్కిప్ చేయండి, ఏంటంటే నా దగ్గర ఆ కవర్స్ లేవు, బ్లాక్ కవర్స్ బండ మీద వేసేది. ఇంకా ఆ కవర్స్ అయిపోయాయి. ఇప్పుడు ఇంత అర్జెంటుగా అంటే దొరకవని చెప్పేసి ఇంకా డైరెక్ట్ బండ మీద పెట్టేసి చేస్తున్నాను మౌల్స్. మీకు ఎలా అనిపించాయి? బాయ్.